అందరికీ నమస్కారం. ఈ మధ్యన కమిషనర్ గారు ఒక లెటర్ రాశారు. ఏంటంటే అన్ని పోలీస్ స్టేషన్లో వికలాంగులకు అన్ని సదుపాయాలు కలవాలి అని ఒక బోర్డు పెట్టాలని, బోర్డు ఏర్పాటు చేయాలని మన కమిషనర్ గారు డీజీపీ గారికి లెటర్ రాశారు. యాక్చువల్గా మన చట్టం ఏం చెప్తుందంటే, వికలాంగుల చట్టం ఏం చెప్తుందంటే, ఎవరైనా వికలాంగులు మీరు స్టేషన్కి వస్తే వాళ్లకు రావడానికి పోవడానికి అంటే అనుకూల వాతావరణం ఉండాలి. మొట్టమొదటిది అనుకూల వాతావరణం ఏంటంటే, ఒక వీల్ చైర్ యూజర్ ఉంటాడు. ఆ వీల్ చైర్ యూజరు పోవడానికి రావడానికి ర్యాంపులు కానీ అవన్నీ చక్కగా ఏ ఇబ్బంది లేకుండా ఒక వీల్ చైర్ యూజరు ఆ స్టేషన్ సిఐ గారికి కానీ ఎస్ఐ గారిని కలిసే వాతావరణం కల్పించాలి. అదే కాకుండా ఒక వికలాంగుడు ఏదైనా నాకు ఈ ప్రాబ్లం ఉందని స్టేషన్కి వస్తే, పోలీస్ స్టేషన్కి వస్తే ఏమైనా సరే ఆయన ప్రాబ్లం సాల్వ్ చేసి పంపించాలి. మీరు ఏం చేస్తారో తెలియదు, ఓ పెద్ద మనుషులను పిలిపిస్తారా, ఆ ప్రాబ్లం ఏందో చేసి పంపాలని చట్టం చెప్తుంది. మరి ఎంతవరకు పోలీసులు మనకు సహకరిస్తున్నారా అనేది మీరే చెప్పాలి. చట్టం అయితే చెప్తుంది వీళ్ళందరికీ అనుకూల వాతావరణం కల్పించాలి, వీళ్ళందరికీ ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే క్లియర్ చేయాలి. ఒక వికలాంగుడు వస్తే అందరికంటే ముందుగా వాళ్ళ కంప్లైంట్ తీసుకొని వాళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేయాలని చట్టం చెప్తుంది. అది ఎంతవరకు అవుతుందనేది మనకే తెలియాలి. Thank you.